ఆడ ఉంటే నా బిడ్డకు కొన్ని ఇష్టం ఉండదు అనమాట. ఆడ కార్లో మేము అంతా ఆడ ఉండి ఉన్నప్పుడు కూడా ఇట్లా ముఖం దాచుకుంటుంది నేను, ఇట్లా బట్ట కట్టుకొని. అక్కడ కూడా వచ్చి బిడ్డ, మా బిడ్డ ఎంత రెస్పెక్ట్ ఇచ్చి ఎంత ఇది చేసుకున్నారా, మాకే పెట్టిరారా ఇవాళ స్టేటస్ రాగానే. ఒక్కటి అన్నారా అంటే వాళ్ళకు డౌట్ వచ్చేసింది ఈడది. ఆడ కూడా అన్నాడు నాకు రామ రామచంద్ర, ఆయనది కూడా ఉంది, అది కూడా పెడతాను నేను. ఇప్పుడు పోరాదు బాబాయ్ అంట మా ఊళ్ళ దగ్గరికి. ఈ ఉన్నదే రెండు ఇండ్లు ఆడ ఆ దుబ్బల్లా. మా చుట్టాల ఇంటికి మా అమ్మ వాళ్ళు వీళ్ళంతా రాలేదు, ఒకటి అయింది ఆడ మొత్తం. ఆ సన్యాసి వాళ్ళు తీసుకురాలి మా ఊళ్ళంతా ఆ టైంలో. ఆ బొడ్రాయి పండుగ నా అమ్మ చూడాలని మా ఊర్లో అవుతుంది బా ఖచ్చితంగా. చాలామంది వస్తారు, నా అనుకున్న వాళ్ళు వస్తారు వస్తారు అంతే. పోరాదు బాబాయ్ అంట. వీళ్ళ కొంచెం వసతిగా ఉండాలి, అది ఇల్లు సరిగా లేదనమాట. ఆడ కొంచెం వసతిగా ఉండాలి. ఆడ యాప చెట్టు ఇవన్నీ బాగా కొంచెం కుళ్ళగా ఉందనమాట ఆడ స్థలం. ఆడపోయి ఉన్నాం. మా కొడుకు రాలే, వాడు ఎందుకు రాలే ఇప్పుడు నాకు తెలిసింది, ఇప్పుడు తెలిసింది అనమాట నాకు. ఈ సంఘటనలన్నీ అవుతాయి అది ఇది అని చెప్పి ఆయనకి ఏదో ఉంది, ఆయనకి వాడు రాలే. నంబోదిరి చోకా చోటా నికర అది అది ఇప్పుడు వారు అది అట్టనే చేంజ్ అయిపోయింది. బా బొంబాయి నుంచి వచ్చినప్పుడు మంచిగానే ఉండే, హాయ్. ఇరాన్ పోయి వచ్చినాక మంచిగానే ఉండే. ఇడికి పోయేది ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ ఇది. ఆడ బాంబే పోయి బాంబే నుంచి కూడా మంచిగానే ఉండే. వీడికి వచ్చారు. ఒకటి మెయిన్ నాకు తెలుసు దేనికి దేనికి ఎట్లా అయింది అనేసి. వాడు ఉన్నాడు కదా వాడు, వాడిని సొంత కొడుకులాగా ముగ్గురికి ఒకటేసారి పాస్పోర్ట్లు తీసి ఇచ్చిన నేను, నలుగురికి. వాడిని ఎట్లా చూసింది. ఇంకో ఆయన ఉన్నారు, వాళ్ళు పక్కింటి ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు, ఇంత చేసిన ఉండదు. ఎందుకు వీళ్ళు ఇట్లా చేసిర్రు, ఎందుకు ఇది అనేసి. నా బిడ్డ పెళ్ళి కాలే, లేటుగా అవుతుందని చెప్పి ఉన్నది ఆమె నక్షత్రం ప్రకారం. వాళ్ళు నమ్మలే, నేను చెప్పినప్పుడు నమ్మలే వాళ్ళు. తెలుస్తుంది ఇప్పుడు తెలిసి వస్తుంది ఏమో, ఇంకా కూడా ఓపెన్ అయ్యి.
ఆమె నరసమ్మ కొడుకు. ఓపెన్గా చెప్తున్నా ఇది నేను. సాయి, ఇంకా నవీన్ స్టేటస్ ఆదిత్య చేసే కంపెనీలో వాడు కూడా చేస్తాడండి. ఇంతకు చెప్పినా కదా సేమ్ ఒకడే ఉంటాడు నా కొడుకు అనేసి. అందుకే ఇది పెట్టిన ఇద్దరిని యూజ్ చేసుకుంది. పైసలు తిన్న వాళ్ళు వస్తారు, ఆమె రాలే అనేసి వీడికి వచ్చి ఉన్నదా మూడు రోజులు అది కూడా పెట్టినా. జకీర్ సత్తమ్మ అంటే ఇంటికి అంతా వచ్చాడా ఉండి మూడు రోజులు.
ఆయననే ఓనర్ నాయన.
బిడ్డ ఆడికి వచ్చి పోయినప్పుడు కూడా అన్న చెప్పిండు మీ నాయన దత్తపురంలో,
ఇదే రూమ్లోనే ఉన్నా టూ ఇయర్స్ ఉండి కట్టిన ఇల్లు.
గుడ్ బాయ్ గుడ్ లైఫ్ వచ్చింది అని చెప్పి అన్నాడు.
విశాలమైన చోటు ఇది, మంచిగా ఉంటుంది.
అది ఏందని అర్థం చేసుకోవాలి నువ్వే.